జయ జయ, ఎవడో టాయిలెట్ గోడ నుంచి తొంగి చూస్తున్నాడే.
ఏమైంది? పదండి మన వాళ్ళకి చూద్దాం.
ఎవడో లేడీస్ టాయిలెట్ లోకి తొంగి చూస్తున్నాడు.
టాయిలెట్ కూడా మీద చూస్తున్నాడు.
నేను చెప్పేది
రౌడీ రాస్కల్.
రేయ్ ఆపండ్రా, అటు వచ్చానని చంపేస్తాను.
నారాయణ గారు, నారాయణ గారండి, నారాయణ గారు నమస్కారం అండి. నా పేరు సత్తిపండి అండి.
జామ పండు అనుకున్నాను రా. సూపర్ పేరు. ఏ ఊరు మంది?
మాది పాగో జిల్లా పక్కన తూగో జిల్లా పెంటపాడు పక్కన పూలపాడండి.
ఏ అడ్రస్ కావాలరా?
గాంధీనగర్ గడి అర్థమ్మంగాడికి వెళ్ళాలండి.
ఎందుకమ్మా గడియారంలో టైం చూసుకోవడానికా?
కాదండి, అక్కడ మా మరదలు ఉందండి. చూద్దారని.
ఇదంత అర్రిబుర్రిగా తెలియ వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను రా. ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్విత్తిత్తల్లో కొనేనండి ఫిఫ్టీన్ రూపీస్ కి. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
బేగా అడ్రస్ చెప్పండి బాబు.
తూకో తూకో చెప్తా.
కూకున్నానండి.
అదే ఇప్పుడు ఇలాగెళ్ళి ఇలా రైట్కి తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
రైట్ వచ్చేద్దండి.
గొప్పుడు మరి రైట్ రావటం కాదురా, ట్యాంక్ బండ్ వచ్చేద్ది. అదిగో ట్యాంక్ బండ్ అయ్యో విగ్రహాలు, అదిగో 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 బుద్ధ విగ్రహం కనపడిందా?
కనబడిందండి. అయ్యో కనబడిపోతున్నాయండి. చూశానండి.
నువ్వు అలాగుండు. ఇలా వెనక్కి వచ్చాయి, ఇలా లెఫ్ట్కి వచ్చాయి, ఇలా వచ్చి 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 వచ్చాయి, ఇటు నుంచి అలా వెళ్ళిపో.
వచ్చేసానండి. తిరిగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి.
ఈ సందు దగ్గర ఆగు, ఈ మూల నుంచి అలా చూడరా.
ఆగానండి. చూశానండి.
అదిగో శిఖరం, అది బిర్లా టెంపుల్ రా.
అయ్యో దాంట్లో బిర్లా ఉంటాడండి.
బిర్లా ఉంటాడు రా, ఈ వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
అవ్వు
అది చూసా అలా మెలమెల మెలమెల మెరిసిపోతుందో, అదంతా పాలరాతితో కట్టారా.
అంటే మిల్క్ స్టోన్స్ కట్టారండి.
ఇంగ్లీష్ ఎందుకురా, లోపల వెంకటేశ్వర ఉంటాడు, దండ పెట్టుకో.
గోయిందా గోయిందా.
ఆగు, దండ పెట్టుకున్నావు కదా, గుళ్ళోంచి బయటకు వచ్చాయి.
ఆగానండి. పెట్టుకున్నానండి. వచ్చేసానండి.
ఇదిగో ఇక్కడికి వచ్చావురా, ఇలా వెనక్కి వచ్చాయి, లెఫ్ట్ కి లాగు, లెఫ్ట్ నుంచి రైట్ కి వచ్చాయి, రైట్ నుంచి ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఇలా వెళ్ళిపో, ఇలాగ వచ్చాయి, అక్కడి నుంచి వెనక్కి వచ్చారా.
వచ్చానండి. లాగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయానండి. వచ్చానండి. వచ్చానండి.
ఇది పంజాగుట్ట సెంటర్. <laughs> పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా?
మా వాళ్ళు ఎవరు లేరండి.
లేరు కదా.
లేరండి.
అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి?
అయ్యి బాబోయ్, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను నలభై కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబా, అయ్య బాబా, నేను ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికి రా?
గడియార స్తంభం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా? అదిగో
చాలా thanks అండి. మా మరదలు ఎయిటింగ్ లో ఉంటదండి. నేను వెళ్ళి వస్తానండి.
అలాగే ఆగు, ఓ వంద కొట్టెళ్ళు.
నేను ఎందుకు అంత ఇవ్వాలండి? అయ్య బాబా, అదేంటండి?
ఎందుకు ఇవ్వాలా?
ఎందుకంటే అలా కొడతారా?
ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా?
అమ్మాయిని చూసుకొట్టేస్తారండి.
రేయ్, ఇదే అడ్రస్ నువ్వు ట్యాక్సీ ఎక్కి తిరిగితే నాలుగు వందల యాభై రూపాయలు అవుద్ది. ఓన్లే వంద రూపాయలు అడిగితే ఎందుకు ఇవ్వాలంటావా? ఎందుకు ఇవ్వాలంటావా?
అయ్య బాబా,
ఏరా, ఎందుకు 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 ఇవ్వాలంటావా? ఎందుకు ఎందుకు?
అలా తన్నేస్తారేంటండి? సర్లేండి, ఇగో వందే ఉంది, తీసుకోండి. ఆయ్ ఆయ్
ఎలా అరే బేగలరా, మా బావ ఇంకా రాలేదు అనుకుని నీ మరదలు ఇంకో బావతో సెటప్ అయిపోయింది అనుకో, టోటల్గా నీ అడ్రస్సే మర్చిపోతావు.
ఆయ్
ఎలా ఎలా
భలే చెప్పారండి, వెళ్ళొస్తానండి.
ఏయ్ కొట్టేసా చూసావా వంద రూపాయలు? అరే మస్తాను, రెడీగా ఉండు. కొట్టు కిలో కైమా, కైమా కొట్టు.
వినాయక, మన ఫ్లవర్ గార్డెన్కి వెళ్దామా? స్వామి వినాయక, నాకు స్టేజ్ మీద పాట పాడే ఛాన్స్ రాకపోయినా నా పాటకు ఆ ఛాన్స్ ఇచ్చావు. అందుకు కృతజ్ఞతగా ఈ పూలు నీ దగ్గరకు తీసుకొచ్చి పూజించాలి. కానీ నిన్నే ఈ పూల మొక్కల మధ్యకు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఈ పూలు చూడు, చాలా అందంగా అమాయకంగా నవ్వుతున్నట్లేవు. వీటిని కోద్దామంటే అవి నా వైపు బాధగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. పైగా అమ్మ ఊరి నుండి ప్రేమతో పంపించిన మొక్కలివి. ఇవి కళకళలాడుతుంటే అమ్మ ఆరోగ్యంగా ఉంటుందని నా నమ్మకం. అందుకే ఈ పూలను కోయలేకపోతున్నాను. సో ప్రతి ఉదయం శ్రమ అనుకోకుండా నా కోసం నువ్వే ఈ పూల మధ్యకు వచ్చావనుకో, సరదాగా షికారుకు వచ్చినట్టు నీకు రిలీఫ్గా ఉంటుంది, నాకు హ్యాపీగా ఉంటుంది. ఓకే?
ఛీ, మోకు నాకు పడదబ్బా. మరేం పడుతుందబ్బా?
నమస్కారం పెట్టు.
నమస్తే సార్.
ఎరగని ఎవడీడు?
I'm Shyam. మీతో కొంచెం పనుండొచ్చాను.
కేబుల్ కనెక్షన్ కావాలా?
లేదు సార్, లవ్ కనెక్షన్ కావాలి.
లవ్వా? నాకు సిగ్గేస్తుంది బాబు.
ఓరి నీ సిగ్గు సిటీ కేబుల్ స్పాన్సర్ చెయ్యా, కొంచెం కంట్రోల్ అవ్వు. కుర్రాడు సిగ్గుపడుతున్నాడు. బాబు, ఇంతకీ ఏంటి నీ కనెక్షన్?
ఏమి లేదన్నా, ఇతను పక్క వీధి కాలేజీలో చదువుతున్న అనిత అనే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. నూన్ షోకి వెళ్ళటానికి రెండు టికెట్లు కొన్నాడు. మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి కలవాలనుకో రెండు కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఆ టైం లేదు అన్నా. అన్నా నువ్వే ఏదైనా ఐడియా చేసి అక్కడ అమ్మాయిని ఇక్కడ అబ్బాయితో కలపాలి అంతే.
దీన్ని ఏమంటారా బావా?
హెల్పింగ్
బ్రోకరేజింగ్ అని చెప్తారు.
రేయ్
నువ్వు కూల్ డౌన్ బావా. అయినా మనం అలా ఎందుకు అనుకోవాలి, సమాజ సేవ అనుకోవచ్చుగా.
ఓసీలో చాయ్ తాగేది సేవని చెప్తారు.
ఏంట్రా ఇది?
వద్దని చెప్పానా?
నువ్వు చెప్తున్నాడు ఊరుకుంటున్నా, తర్వాత చూస్తున్నావు. పదండి.
పద. ఏ రారా.
పదరా.
ఇలాంటి పనులకు నేను రాను బాబు. మరి ఎలాంటి పనులు కొత్త?
మనమండ మట్టాల్ప సంగ.
చూసావా నువ్వు పాడిన పాటకి ఎంత అప్లాజ్ ఉందో. కంగ్రాచులేషన్స్ ఇందు, రాత్రి ప్రోగ్రామ్ లో చాలా బాగా పాడావు.
Thank you.
ఇందు, ఇప్పుడే వస్తాను. నువ్వంత బాగా పాడతావని మేము అసలు అనుకోలేదే. మొత్తానికి ఒక్క రోజులోనే కాలేజ్ స్టార్ అయిపోయావే. అందరూ నీ పాట గురించే మాట్లాడుకుంటున్నారు.
నిజానికి ఈ క్రెడిట్ అంతా ఆ చిన్నికే దక్కాలే. అతని పాట నేను పాడితేనే ఇంతగా మెచ్చుకుంటున్నారే, అతనే పాడుంటే ప్రోగ్రామ్ ఇంకెంత బాగుండేదో.
దిగులు పడకే, ఈసారి మన కాలేజ్ ఫంక్షన్ కి ఎలాగైనా సరే అతన్ని తీసుకొచ్చి పాడిద్దాం, సరేనా?
సరే.
ఇక్కడ నుంచి ఉమెన్స్ కాలేజీ మెయిన్ గేట్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడు, మ్యాటర్ ఎంత సింపుల్ గా సాల్వ్ చేస్తాను.
ఒరే బావా, జెండాకరణ ఈ విధంగా ఉపయోగించిన మొట్టమొదటి భారతీయుడు నువ్వేరా.
మరి ఏమనుకున్నావు?
ఏయ్, అటు చూడండి.
Wanted Anitha, third B S C, Shyam.
ఏ అనిత, చూడవే, నీ లవర్ నీ కోసం పలక రాయబారం పంపించాడు.
హంస రాయబారం గురించి విన్నాం గానీ ఈ పలక రాయబారం ఏమిటి? నీ ప్రియుడు విరహబాధలో ఉన్నట్టున్నాడే, వెళ్ళి పలకరించరా.
ఇందు, ఒక్క నిమిషం. ఇలాంటి ఖతర్నాక్ ఐడియాలు ఎలా వస్తాయో ఏంటో.
లవ్వు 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 అని అల్లాడితే చాలదు, దాన్ని సక్సెస్ చేసుకునే ఐడియాలు కూడా కావాలి.
అది సరే బాసు, ఇంతకీ అమ్మాయి వస్తుందంటావా?
ఆ పిల్ల అక్కడ ఉంటే తప్పకుండా వస్తుంది.
లేకపోతే
లేకపోతే మిగతా వాళ్ళ చెప్పులు వస్తాయి, పరిగెత్తడానికి రెడీగా ఉండు.
ఏ శ్యామ్, ఏంటి పలక రాయబారం?
అనిత, సంగీత్లోకి కొత్త పిక్చర్ వచ్చింది. నూన్ షోకి రెండు టికెట్లు తీసుకొచ్చాను, త్వరగా బయలుదేరు.
నాకు రావడం కుదరదు.
అబ్బా, రావడం కుదరదంటే ఎలా? బ్లాక్ లో రెండు వందలు పెట్టుకున్నాను.
అంత రష్ గా ఉన్నప్పుడు సినిమాకి వెళ్ళడం ఎందుకు? మనం వెళ్ళే సినిమా చూడ్డానికా?
అయ్యో,
సరే సరే, నువ్వు వెళ్ళి థియేటర్ దగ్గర వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
ఓకే సార్, మీరు చేసిన సహాయం ఈ జీవితంలో మర్చిపోలేను.
మర్చిపోవద్దు.
చిన్న బహుమానం.
ఏంటా బహుమానం?
అది ఈ డబ్బు.
ఒరే బావా, నువ్వేదో సమాజ సేవ అన్నావని ఈ పనికి ఒప్పుకున్నాను రా. వీడు డబ్బులిచ్చి నిజంగా నన్ను బ్రోకర్ చేసేలా ఉన్నాడు. అసలు వీడిని రికమెండ్ చేసి నిన్ను.
పోస్ట్ మ్యాన్ వచ్చాడు. చిన్నికి వాళ్ళ అమ్మ మరాఠ పంపించి ఉంటది. నాకు వంద ఇవ్వాలి. పత్తా నీకెంత ఇవ్వాలి?
నూట యాభై. నాడారు నీకెంత? నాకు దా నూటి డెబ్బై అప్ప.
ఆలస్యం ఎందుకు? దూకండి.
రేయ్, మన చిన్నికి మనీ ఆర్డర్ వచ్చినట్టుంది, రండ్రా.
చెప్పేది మీకే చిన్ని, చెప్పేది మీకే.
రే రే ఆగండి రా, ఉండండి, ఇస్తాను, ఆగండి. రే వదలండి.